హాయ్, హలో, నమస్తే, welcome to S A S T V. నేను శివ. సో బేసికల్గా ఈ మధ్య కాలంలో ఎట్లయిపోయిందంటే సినిమా కన్నా కూడాను సినిమాలో హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు, దీని మీద బేస్ అయ్యి కథ ఖచ్చితంగా బాగుంటది అని జనాలు మెంటల్ గా ఫిక్స్ అయిపోయారు. సో ఈ క్రమంలో ఈ రోజు ప్లస్ డైరెక్టర్ ప్లస్ హీరో కాంబోల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇందులో నెంబర్ వన్ ఇంట్రెస్టింగ్ గా ఈగర్ గా వెయిట్ చేసినటువంటి combo Prabhas and Sandeep Reddy Vanga. So actually Prabhas చేతిలో అర డజన్ సినిమాల లైనప్ లో ఉన్న విషయం మనకు తెలిసిందే. బట్ సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ సినిమా అనగానే జనాల్లో కొత్త రకమైనటువంటి ఫీలింగ్ వచ్చింది. అండ్ దాంతో పాటు కొరియా నుంచి అండ్ అలానే అమెరికా నుంచి కూడా యాక్టర్స్ తీసుకొస్తున్నారు అనగానే సినిమాని ఏదో మాయ చేయబోతున్నాడే సందీప్ రెడ్డి వంగ అని చాలా మంది కూడా గట్టిగా నమ్మడం మొదలు పెట్టారు. సో జనాలు ఆ లెవెల్లో నమ్ముతున్నప్పుడు సందీప్ రెడ్డి వంగ ఎందుకు గమ్మున ఉంటాడు? సో అందువల్ల చాలా కష్టపడి ఈసారి స్క్రిప్ట్ ను కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాడంట. సో ఆల్మోస్ట్ స్క్రిప్ట్ అంతా రెడీ అయిపోయింది. ఇక ప్రెసెంట్ ప్రభాస్ అండ్ యాక్ట్ చేస్తున్నటువంటి ఫౌజీ అండ్ the Raja Saab సినిమాకి సంబంధించి డైరెక్టర్స్ కి ఆల్రెడీ నోటీసులు వెళ్ళిపోయినాయంట, అంటే తొందరగా సినిమాని కంప్లీట్ చేయమని చెప్పి. సో ఈ రెండు సినిమాలు కంప్లీట్ చేసేసిన తర్వాత స్పిరిట్ ని స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నారు. సో సెప్టెంబర్ అక్టోబర్ టైం కల్లా మొత్తం మీద ప్రభాస్ అన్ని సినిమాస్ కంప్లీట్ చేసుకుంటే సో దాని తర్వాత స్పిరిట్ సినిమాకి ఫుల్ డేట్స్ ఇచ్చినట్టు ప్లాన్ చేయాలని చెప్పి సందీప్ రెడ్డి వంగ గారు కండిషన్లు పెట్టారంట. సో స్పిరిట్ సినిమాలో మనకి ప్రభాస్ అన్న ఒక రూత్లెస్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నారు. సో దానికి తగ్గట్టు కట్అవుట్ కావాలి కాబట్టి కాస్త రెడీ అవడానికి టైం తీసుకోమని చెప్పారంట. సో ఓవరాల్ గా ప్రభాస్ యొక్క మళ్ళీ బాడీ స్ట్రక్చర్ మారబోతోంది. సో ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు సందీప్ రెడ్డి వంగాని కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో ఓవరాల్ గా ఒక వన్ ఇయర్ మొత్తం కూడా ఈ స్పిరిట్ యొక్క షూటింగ్ ని ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నారంట. మాక్సిమం ఫారెన్స్ లో కూడా కొన్ని సీన్స్ ప్లాన్ చేసుకున్నారు. ఇవే చాలా లీడ్ కాబోతున్నాయి. ఎలాగైతే యానిమల్ సినిమాలో క్లైమాక్స్ ఫ్లైట్ సీన్ ఎంత హైప్ అయింది, లైక్ అలాంటి ఒక సీన్ ని ప్లాన్ చేసుకున్నారంటే సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ సినిమాకి సంబంధించి. సో ఓవరాల్ గా టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ లో ఈ సినిమా రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. So after the Raja Saab and Fauji సినిమాలు కంప్లీట్ అయిన తర్వాత స్పిరిట్ సినిమా ఎక్కబోతారు. So two thousand twenty seven లో సినిమా రిలీజ్ అయ్యే ముందర next part two of Shaurya Salaar two ని ప్లాన్ చేసుకుంటారు. అండ్ దాంతో పాటు కల్కి టూ కూడా ప్లాన్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక దాని తర్వాత ఏ డైరెక్టర్ తో మూవీ చేస్తారనేది కొద్ది రోజులు మనం వెయిట్ చేసి చూడాల్సిందే. సో సందీప్ రెడ్డి వంగ అయితే ఓవరాల్ గా స్క్రిప్ట్ రెడీ అయిపోయింది, ఇక నువ్వు బాడీ రెడీ చేయాలని చెప్పి సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ అని చెప్పినట్టు ప్రెసెంట్ వినిపిస్తున్నటువంటి టాక్. సో ఈ సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్ కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక నెంబర్ టూ, సో ఇండియాలో నెంబర్ వన్ డైరెక్టర్ అంటే ఖచ్చితంగా మనం ఎస్ఎస్ రాజమౌళి గారినే చెప్తాం. సో ఈయన cinema next S S M B twenty nine కి సంబంధించి సూపర్ స్టార్ mahesh babu గారితో తీయబోతున్నారు. ఇదొక్కటే మనకు తెలిసింది, ఇంకే విషయాన్ని కూడా బయటకు రాకుండా చాలా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక సినిమాకి సంబంధించి ఈ మధ్య ఏదో మన టైం బాండ్ అక్కడక్కడ కొన్ని లీకులు బయటకు రావడం వల్ల సినిమా షూటింగ్ అనేది జరుగుతోంది అన్న విషయం క్లారిటీ వచ్చేసింది. సాధారణంగా ఏ సినిమా అయినా సరే రాజమౌళి గారు స్టార్ట్ చేసినప్పుడు ప్రెస్ మీట్ చెప్పి దానికి సంబంధించి కాస్టింగ్ ఎవరు ఉంటున్నారు, స్టోరీ ఏ విధంగా ఉండొచ్చు అని ఒక హైప్ ని క్రియేట్ చేసినటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు ssmb twenty nine కి రూట్ అయితే మార్చారు. బట్ మొత్తానికి ఒక సర్ప్రైజ్ ని ప్లాన్ చేశారంట ఫ్యాన్స్ అందరి కోసం, కాదు మూవీ లవర్స్ అందరి కోసం. సో ఇప్పటి వరకు తీసినటువంటి షూటింగ్ ఏదైతే ఉందో దీన్ని కరెక్ట్ గా ఎడిట్ చేసి కట్ చేసి ఒక మంచి ఆర్ఆర్ ని యాడ్ చేసి గ్లిమ్స్ ని రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారంట. సో ఇన్ కేస్ గ్లిమ్స్ కానీ సరిగ్గా రెడీ అవ్వకపోతే ఇంకాస్త టైం చేసుకొని రీ ఎడిట్ చేసేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్ గా మే థర్టీ ఫస్ట్ న కృష్ణ జయంతి సందర్భంగా సో ఆ టైంలో రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారంట ఎస్ఎస్ రాజమౌళి గారు. సో ఇన్ కేస్ కానీ ఫస్ట్ ఎడిట్ అని కానీ బాగా నచ్చిందంటే మాత్రం గ్లిమ్స్ త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ssmb twenty nine నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ లేకుండా తీసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు ఇచ్చినటువంటి ఒక అప్డేట్ ఏంటంటే గ్లిమ్స్ అనేవి May thirty first are before వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయని. సో ఇప్పటి వరకు తీసినటువంటి షూటింగ్ ఏదైతే ఉందో, రిలీజ్ అయినటువంటి లీక్స్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటిని మిక్స్ చేసి ఒక చిన్న ఒక thirty to forty seconds minimum one minute ఉండేటట్టు ప్లాన్ చేసుకుని గ్లిమ్స్ అయితే రిలీజ్ చేసినటువంటి ఛాన్సెస్ ఉన్నాయని. సో ఈ మాట ప్రెసెంట్ సోషల్ మీడియాలో తెగ తిరిగిపోతుంది. సో ఎస్ఎస్ రాజమౌళి గారు చాలా క్యూరియస్ గా క్రియేట్ చేసినటువంటి ఈ సస్పెన్స్ ఏదైతే ఉందో సో వీటి మొత్తానికి ఒక కామా, ఫుల్ స్టాప్ అయితే కాదు, కామా పడబోతుంది అనమాట. సో ఇంకా ఒక forty days or fifty days time ఉంది కాబట్టి not a problem. So ఈ లోపు ఏదైనా గట్టిగా ట్రై చేస్తే లేదా బెటర్మెంట్. మామూలుగానే ఎస్ఎస్ రాజమౌళి గారు ఏంటంటే పర్ఫెక్షన్ కోసం ఎవరినైనా ఎంత ఇబ్బంది పెడతారనే విషయం మనకు ఆల్రెడీ త్రిపుల్ ఆర్ నుంచి ఎన్టీఆర్ ద్వారా చాలానే విన్నాం. సో ఈ క్రమంలో ఈ గ్లిమ్స్ ఎలా ఉండబోతున్నాయి, ssmb twenty nine కి సంబంధించి గ్లిమ్స్ లో టైటిల్ కూడా రివీల్ చేసినటువంటి ఛాన్సెస్ ఉన్నాయా లేదా అని మన కుదిరలు వెయిట్ చేసి చూడాల్సిందే. సో ssmb twenty nine కి సంబంధించి కాస్టింగ్ అక్కడక్కడ కొన్ని కొన్ని లీకులు వస్తున్నాయి కదా. సో మీకు తెలిసి ఈ ssmb twenty nine లో ఎవరైనా లీడ్ యాక్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఎవరై ఉంటారన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. ఇక ఈ రోజు డైరెక్టర్ అండ్ హీరో కాంబోలో the third content is Allu Arjun and Atlee. So recent గానే గేరప్ వీడియో రిలీజ్ చేసి ఇప్పటి వరకు అల్లు అర్జున్ సినిమాకి రానంత హైప్ ని క్రియేట్ చేశారు. సో పుష్ప తర్వాత రాబోతున్నటువంటి సినిమా కాబట్టి సినిమాని కాస్త పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేస్తారంటే లే, ఈసారి డైరెక్ట్ ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళిపోయాడు అట్లీ. సో ప్రీవియస్ గా అట్లీ గారి సినిమాలో వచ్చినటువంటి జవాన్ సినిమా కూడా మంచి సక్సెస్ రావడంతో సో పాన్ ఇండియా లెవెల్లో అట్లీ గారికి మంచి పేరే ఉంది. ఇక పుష్పరాజు గురించి చెప్పాల్సిన పనే లేదు. సో ఇంటర్నేషనల్ వైడ్ గా కూడాను పుష్పరాజ్కి మంచి ఫ్యాన్స్ క్రియేట్ అయిపోయి ఉన్నారు. సో అందువల్ల ఏంటంటే ఆయన దగ్గర నుంచి రాబోతున్నటువంటి నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బట్ ఇక్కడే ప్రాబ్లం ఏంటంటే ఈ సినిమాకి సంబంధించినటువంటి బడ్జెట్ అనమాట. సో సినిమాకి ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్, ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ సినిమా బడ్జెట్ అని ప్లాన్. సో ఇన్ కేస్ ఇదేగా నిజమైతే మాత్రం ఇప్పటి వరకు తీస్తున్నటువంటి Indian cinemas is the second film అనమాట ఎక్కువ బడ్జెట్ పెట్టి. So first film S S Rajamouli గారు mahesh babu గారి కాంబోలో వస్తున్నటువంటి సినిమాకి వెయ్యి కోట్ల బడ్జెట్ ని ప్లాన్ చేసుకున్నారు. So second Atlee and Allu Arjun గారి కాంబోలో రాబోతున్నటువంటి ఈ సినిమాకి అక్షరాల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. సో సన్ పిక్చర్స్ ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి ఈ సినిమాకి ఇంత ఇన్వెస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే సో అట్లీ ఈ సినిమాని చాలా ఒక గ్యాంగ్స్టరే కాకుండా యాక్షన్, డ్రామా, సైన్స్ ఫిక్షన్ అని చాలా యాక్షన్స్ ని మిక్స్ చేస్తున్నారు. ఇక దాంతో పాటు మాస్ ఆడియన్స్ ని, క్లాస్ ఆడియన్స్ ని ఇద్దరికి కలిసి చూసిన అర్థమయ్యే విధంగా అట్లీ గారు మూవీని డిజైన్ చేసుకున్నారంట. సో చాలా ట్రస్టబుల్ గా సన్ పిక్చర్స్ వాళ్ళైతే మొత్తం మీద మన అట్లీ గారిని అండ్ అలానే అల్లు అర్జున్ గారిని నమ్మి ఇంత ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధపడిపోయారు. సో వాళ్ళకున్న క్రేజ్ కూడా అలాంటిది అనుకోండి. బట్ ఇన్ కేస్ ఇదే కానీ నిజమైతే మాత్రం వాళ్ళ కలెక్షన్స్ కూడా ఆల్మోస్ట్ టూ థౌసండ్ క్రోర్స్ పైన ఉండేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి టార్గెట్ పరంగా. సో ఇన్ కేస్ రీచ్ అవ్వలేదు అనుకోండి, ఇకపై ప్రొడ్యూసర్స్ ఎవరైనా సరే అంత అమౌంట్ పెట్టాలంటే ఇక భయపడాల్సి వస్తుంది. సో మరి జాగ్రత్తగా అట్లీ అండ్ అల్లు అర్జున్ గారు తీయబోతున్నటువంటి ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే రిలీజ్ చేసినటువంటి గేరప్ వీడియోలో వేరే వేరే లెవెల్ గా ప్లాన్ చేస్తున్నారన్న విషయం అయితే క్లారిటీ వచ్చేసింది. ఇక అల్లు అర్జున్ గారికి సంబంధించి సినిమాలో విఎఫ్ఎక్స్ ని కూడా గట్టిగా వాడేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఆబ్వియస్లీ అల్లు అర్జున్ గారి నెక్స్ట్ ప్రాజెక్ట్ అనేది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో కాస్త మైథలాజికల్ గా ప్లాన్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ లోపల ఈ సినిమాకి సంబంధించిన గ్రాఫిక్స్, యాక్షన్ పార్ట్స్, ఎందుకంటే సినిమాలో గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ అనేది ఎక్కువ ఉంది అంటే ఆబ్వియస్లీ యాక్షన్ పార్ట్స్ కి చాలా తక్కువ డేస్ లో షూటింగ్ కంప్లీట్ చేసేయచ్చు. సో మిగతా అంతా విఎఫ్ఎక్స్ లో కొట్టేస్తారు కాబట్టి మరి చూడాలి ఈ సినిమాని మరి అట్లీ గారు ఎటువంటి కథతో మిక్స్ చేసి రాయబోతున్నారు. సో ఈ సినిమాలో అసలే డ్యూయల్ రోల్ ఉండబోతుంది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారిది. సో ఏ విధంగా ప్లాన్ చేస్తుంది, ఫర్ the first time okay screen మీద ఇద్దరు అల్లు అర్జున్ చూడబోతున్నాం కాబట్టి సో ఎలా ప్లాన్ చేసుకున్నారు అట్లీ గారు అనే విషయాన్ని చూడాలంటే మనం కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో ఈ మూడు విషయాల మీద అంటే so Prabhas and Sandeep Reddy Vanga combo and S S Rajamouli Mahesh Babu గారి combo and now Allu Arjun and Atlee గారి కాంబో. సో ఈ మూడు కాంబోస్ మీరు ఏ సినిమా కోసం ఏకగా వెయిట్ చేస్తున్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎవ్రీడే మీకు ఇలాంటి ఒక టాప్ త్రీ కంటెంట్స్ మీకు కావాలంటే వెంటనే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.